హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఫంక్షన్ స్టైల్లో మటన్ కర్రీ ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు నేను ఈ రెసిపీని ఎలా చేశాను అన్నది అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇంకెందుకండి ఆలస్యం, రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ మన వీడియోలో మటన్ గ్రేవీ కర్రీ చేస్తున్నామండి. దానికి నేను ఒక కిలో మటన్ తీసుకున్నా. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుక్కుందాం.
సరే.
ఇప్పుడు మన కర్రీకి ఒక వంద గ్రాముల ఆయిల్ తీసుకున్నానండి. ఎందుకంటే ఈ మటన్లో ఫ్యాట్ ఉండదు కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి. అందుకనే నేను వంద గ్రాముల ఆయిల్ తీసుకున్నా. ఆయిల్ వేడైందండి. రా స్పైసెస్ వేసుకుందాం. రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. దీన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం కొద్దిగా.
కానీ
ఒక నిమిషం పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇందులోనే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడేంత ఉప్పు కూడా వేస్తున్నా, రెండు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు కారం కూడా వేసుకుందాం. నేనైతే కొద్దిగా ఎక్కువ తింటా కాబట్టి ఎక్కువ వేస్తున్నానండి. గ్రేవీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన గ్రేవీకి కొద్దిగా నాన్ వెజ్ అంటే కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఇలా కలుపుకొని ఇప్పుడు మన మటను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. మటన్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించామంటే ఈ మటన్కి ఉప్పు కారం అన్నీ బాగా పడతాయండి. మనం మూత పెట్టేసుకుందాం.
ఐదు నిమిషాలు అయిపోయిందండి. చూశారు కదా, మన మటన్లో వాటర్ మొత్తం బయటకు వచ్చింది ఇలాగా. ఇప్పుడు ఇందులోనే ఒక మూడు టమాటాలు పెద్ద సైజువి ఇలా ముక్కలుగా తరిగి వేసేసుకుందాం. ఇందులోనే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుందాం.
నిమ్మరసం ఎందుకు వేస్తారు?
ఇప్పుడు మనం ఇందులో నిమ్మరసం వేసాం కదండి, మనం ఆ నిమ్మరసం ఎందుకు వేస్తామంటే మనం వేసే స్పైసెస్ ఉంటాయే వాటి ఫ్లేవర్ని కొద్దిగా తగ్గించేసి కరెక్ట్గా మోతాదులో మనకు అంది మంచి రుచిని అందించిద్ది అనమాట. ఆ బ్యాలెన్స్ కోసం మనం ఈ నిమ్మరసం వాడతాం. ఇప్పుడు ఒక లీటర్ వాటర్ దీంట్లో పోసానండి. మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. పాతి గ్రాములు గసగసాలు తీసుకున్నామండి. దీన్ని ఇలా నానబెట్టుకొని వాటర్ తీసేసి మిక్సీలో వేసుకుందాం. వీటిని ఒక ఇరవై నిమిషాల ముందు నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక పాతి గ్రాములు ఎండు కొబ్బరి కూడా వేస్తున్నాను. పాతి గ్రాములు జీడిపప్పు కూడా వేస్తున్నాను. మీకు ఫంక్షన్స్లో ఎందుకు మటన్ కర్రీ అంత టేస్ట్ వస్తుందంటే ఇలాగా వేస్తారు, మసాలా ఇలా వేసుకుంటారు కాబట్టి మనకు అంత టేస్ట్ వస్తుంది అనమాట. నేను కూడా అలాగే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. దీనికి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. చూసారు కదండి, మనము ఇరవై నిమిషాల ముందు గసగసాలని నానబెట్టడం వల్ల మెత్తగా పేస్ట్ అయినాయి. మనం జీడిపప్పు, ఎండు కొబ్బరి, గసగసాలు. మటన్కి ఎప్పుడు కూడా పచ్చి కొబ్బరి వాడకూడదు, ఎండు కొబ్బరి వాడాలి, గుర్తుంచుకోండి ఇది. ఇప్పుడు మనకు ఇరవై నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి ఈ కొబ్బరి పేస్ట్ని ఇందులో వేసుకుందాం.
కలుపుకున్నాం కదా, ఇందులోనే ఒక half tablespoon black pepper powder, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా పౌడరు, ఒక half tablespoon garam masala. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా. ఇప్పుడు ఇలాగ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టవసరం లేదు, మూత లేకుండానే ఉడికించుకుందాం. చూసారు కదండి, ఐదు నిమిషాలు అయిపోయింది. మనము మసాలాలు అన్నీ వేసాం కదా, అవన్నీ చక్కగా ఉడికి ఈ మటన్కి బాగా పట్టుకొని చాలా చక్కగా వచ్చిందండి. ఇలా ఆయిల్ పైకి వస్తే మనకు మనం వేసిన మసాలాలన్నీ బాగా ఉడికినట్టు లెక్క. ఎంత చక్కగా వచ్చిందో, మంచి టేస్ట్ వస్తుందండి ఇలాగైనా చేసుకుంటే. మీరు మీరు కూడా ఒకసారి ఇలాగ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.
మనం వేసిన మసాలా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అసలు ఉంది మటను అద్భుతం అండి. ఈ బొరుసు తింటుంటే అసలు మామూలుగా లేదండి.